అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. సో ఈ అప్రెంటిస్షిప్లో ఏంటంటే ట్రైనింగ్తో పాటు మనకి ఆఫ్టర్ జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో వీళ్ళైతే ట్రైనింగు ప్లస్ ఆఫ్టర్ జాబ్ అనేది ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అప్లై అనేది చేయండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. So LIC HFL apprenticeship program advertisement notification అనేది ఇచ్చారు కదా. సో ఇందులో మనకి వీళ్ళైతే applications are invited from fresh graduates from all Indian universities, institutions and recognized by the engagement of as an apprentice various offices అనేది ఇచ్చారు కదా. సో ఇందులో ఎవరైతే ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ అనేది ఉంటారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అండ్ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇస్తారు. సో అది ట్రైనింగ్ ప్లస్ జాబ్ అంటే చాలా మంచి best opportunity. Every one male and female ఇద్దరు కూడా యూజ్ చేసుకోండి. సో ఇది దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కాకపోయినా వాళ్ళకైనా యూజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది కదా. సో that's why ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. సో అది అండ్ ఇక్కడైతే చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే apprenticeship is on job training provide selected fresh graduates help them soft skills, domain knowledge and get real time work experience and become industry ready. So వీళ్ళు మనకి ట్రైనింగ్లో ఏమి ఇస్తారో తెలుసా? Soft skills. So మనకి ఒక మంచి సాఫ్ట్ స్కిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ డొమైన్ నాలెడ్జ్. సో ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉందంటే దాని డొమైన్ ఏంటి ఎవ్రీథింగ్ ఉంటాయి కదా. సో అవంతా ఆ knowledge and get real time work experience. So sometimes ఏంటంటే మనకి రియల్గా ఫేస్ చేస్తే కానీ దాని గురించి అర్థం కాదు. సో వీళ్ళు ఏంటంటే రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేస్తారు, మీకు అది కూడా నేర్పిస్తారు. సో ఇవంతా వర్క్ డేట్ అంటే మీకు 1 ఇయర్ కానీ 11 మంత్స్ కానీ ఒక 6 మంత్స్ కానీ అట్లీస్ట్ 3 మంత్స్ కానీ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ ట్రైనింగ్లో ఇవంతా ఇస్తారు. ఆఫ్టర్ ఏంటంటే పర్మనెంట్ జాబ్ అనేది ఉంటుంది. సో గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉంటారో, గ్రాడ్యుయేట్స్ అంటే ఇక్కడ ఇంజనీరింగ్ అయినా నార్మల్ ఎవరు ఉంటారు కదా బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళైనా ఎవరైనా సరే దీనికి ఎలిజిబుల్. సో ఎనీ క్యాండిడేట్ ఎవరైనా సరే మేల్ అయినా ఫీమేల్ అయినా. సో ఇది ఓన్లీ ఒకే స్టేట్ అంతా ఏం లేదు, ఎనీ స్టేట్ అయినా సరే అప్లై అనేది చేసుకోవచ్చు. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే టోటలు ఇక్కడ వేకెన్సీ ఎన్ని ఉన్నాయి, 192 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఈ 192 వేకెన్సీస్కి మేలు ఫిమేల్ ఇద్దరికి కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ట్రైనింగ్ గురించి, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో అది. అండ్ మనకి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఎన్నాళ్ళు ఇస్తారు చెప్పాను కదా, 12 మంత్స్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో కొన్ని 6 మంత్స్, కొన్ని 3 మంత్స్, కొన్ని 12 మంత్స్, కొన్ని 24 మంత్స్ కూడా ఉంటాయి. చాలా మంచి ట్రైనింగ్ అనేది ఉంటే. సో ఇది 1 ఇయర్ పార్ట్ అనేది ఉంటుంది విత్ మీకు సర్టిఫికేటు ప్లస్ మీకు ఉంటాయి, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
అండ్ మనకి టెంటేటివ్ అప్రెంటిస్షిప్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడంటే నవంబర్ 1. అలాగే మీకు మంత్లీ స్టైఫండ్ చూసారా, స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఈ ట్రైనింగ్లో 12,000 పర్ మంత్. సో ఈ పర్ మంత్ ఏంటంటే 12,000 అనేది ఇస్తారు. ఆఫ్టర్ మీరు ఈ 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఉంటాయి, ఏముంటాయి, జాబ్ అనేది ప్లేస్మెంట్స్ అనేది ఉంటాయి. ఈ ట్రైనింగ్ పీరియడ్లో జస్ట్ ఒక నార్మల్ స్టైఫండ్ మాత్రమే ఉంటుంది. ఆఫ్టర్ జాబ్ పీరియడ్లో ఏంటంటే ఎక్కువ అమౌంట్ ఆఫ్ శాలరీ అనేది వస్తుంది. సో అది. అండ్ ఆల్సో ఇంకా ఇక్కడ ఏజ్ అనేది 20 to 25 years అనేది ఇచ్చారు. బట్ మీకు ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ అనేది ఉంటాయి కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్రెష్ గ్రాడ్యుయేట్సే కాదు. సో ఎవరు కొంచెం ఏజ్ రిలాక్సేషన్ అంటే ఒక 30 ఇయర్స్ రీచ్ అయ్యి అంటే 30 ఇయర్స్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవచ్చు. సో అది. ఇంకా ఇక్కడ చూడండి సెలక్షన్ ప్రొసీజర్స్ ఎట్లా అంటే applications for apprenticeship will be invited, refer table D for dates అనేది ఇచ్చారు. అంటే మనకి ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్లో డేట్స్ అంతా ప్రొవైడ్ చేస్తారు, అవంతా చూసుకోండి అని అంటున్నారు. And candidates can apply online, no other mode applications will be accepted. Candidate should first ఇక్కడ mandatorily register themselves eligible the apprenticeship అనేది ఇచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళు మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోమంటున్నారు. సో నో అదర్ మోడ్, ఇంకా అదర్ ఇంకా ఏ ఆఫ్లైన్ కానీ పోస్టు ఇట్లాంటివంతా ఏం లేదు, డైరెక్ట్గా ఆన్లైన్లో మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. సో ఇంకా అదర్ మోడ్లో అప్లై చేసిన అప్లికేషన్స్ అనేది రిజెక్ట్ అవుతాయి, అదొకటి. ఇంకా వీళ్ళు portal of government of India NATS portal అని ఉంటుంది, navigation to schedule register login selections. So first of all ఏంటంటే ఈ అప్రెంటిస్షిప్ ఇది అంటే ఇదే కాదు, ఏ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు NATS ఈ నావిగేషన్స్ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది కదా, ఇందులో రిజిస్ట్రేషన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అవ్వాలి. ఎందుకంటే మీరు అప్రెంటిస్షిప్కి అప్లై చేసుకున్నట్టుగా అలాగే మీ సర్టిఫికేట్స్ కూడా ఇందులో రిజిస్టర్డ్ అయినట్టుగా చేసుకోవాలి. ఆఫ్టర్ వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో మీరు జాబ్కి అనేది అప్లై చేసుకోవాలి. సో 2 టైమ్స్ అనేది అప్లై చేసుకోవాలి. సో అది ఇక్కడ ఇచ్చారు ఇది లింక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రిజిస్టర్ ఇది మీ సర్టిఫికేట్స్ అనేది రిజిస్టర్డ్ అనేది చేసుకోండి, అదొకటి. అండ్ ఆఫ్టర్ మీరు వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది ఉంటుంది, అదొకటి. అండ్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా అదర్ ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా, మీకు పర్సనల్గా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా వీళ్ళు వెబ్సైట్, వీళ్ళు మెయిల్ ఐడి అన్నీ ఉన్నాయి, ఫోన్ నెంబర్ కూడా ఉంది వీళ్ళ వెబ్సైట్లో. సో మీరు వీళ్ళతో మాట్లాడవచ్చు, కమ్యూనికేట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కంప్లీట్గా మీరు రీసాల్వ్ అనేది చేసుకోవచ్చు. సో అది. అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి ఎగ్జామ్ అనేది పెడుతున్నారు, కండక్ట్ చేస్తున్నారు. 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేది ఉంటుంది. సో 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏంటంటే 1 అవరే ఇస్తారు. సో ఈ 1 అవర్లో 100 క్వశ్చన్స్ అనేది మీరు కంప్లీట్ చేయాలి. అండ్ ఇంకా చాలా ఉన్నాయి ఇందులో డీటెయిల్స్ అన్నీ మీరే చూసుకోండి. డేట్స్ వచ్చేసరికి ఏంటంటే లాస్ట్ డేట్ మనకి ఎప్పుడు సెప్టెంబర్ 24th. అన్నీ అంటే మోడిఫికేషన్స్, ఎడిట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎవ్రీథింగ్ కూడా లాస్ట్ మీరు ఇప్పుడు ఈ సెప్టెంబర్ 24th అంతా కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఏముంది మనకి టోటల్ వేకెన్సీస్ ఆంధ్రాలో 14 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా తెలంగాణలోకి వచ్చేసరికి ఏంటంటే మనకి 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో తెలంగాణలో, సో ఆంధ్రాలో తెలంగాణలో ఇచ్చారు. ఇంకా మీరు మిగతా స్టేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఓవరాల్ ఇండియా పాన్ ఇండియా వైజ్గా ఉంటుంది. బట్ మనకి స్టిల్ వేకెన్సీస్ ఉండేటివి అంటే మన స్టేట్లో ఉండేటివి మాత్రం ఇక్కడ నేను చెప్పి చూపిస్తున్నాను. మిగతా స్టేట్లో కూడా ఉన్నాయి, మీరు అప్లై చేసుకోవచ్చు. సో అది ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే దీనికి ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఉంటాయి. ఆ సెంటర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. అనంతపురం, కాకినాడ, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఇవంతా మనకి ఆంధ్రావి. ఇంక తెలంగాణవి కూడా చాలా ఉంటాయి. సో ఆ లిస్ట్ అంతా ఇక్కడ ఉంది, చాలా పెద్ద లిస్టు. మీరు ఒకసారి అవన్నీ చూసి అప్లై అనేది చేసుకోండి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు. జస్ట్ నేను నార్మల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మీకు బోర్ కొడుతుందని సో నార్మల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాను. సో అది ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో అన్ని వీడియో అనేది చేస్తాము. సో ఇది అండి. Thanks for the watching this video.